ప్రస్తుత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని అభివృద్ధి పనులు పడికేశాయని సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీడియా సమావేశంలో ఈ అంశాలను వెల్లడించారు. నల్లగొండ జిల్లాకు ఇద్దరు మంత్రులు ఉండి కూడా ఈ ప్రాంతాన్ని ఎండబెట్టి ఖమ్మంకి నీళ్లు తరలిస్తుంటే సోయలేదని తీవ్రంగా విమర్శించారు. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మేము కూడా ఖమ్మంకి మంచినీటి కొరకు నీళ్లు తరలించాం, కానీ ఈ ప్రాంతానికి అన్యాయం చేయలేదని అన్నారు. చట్టం ప్రకారం ప్రభుత్వ అధికారులు మరియు పోలీస్ సిబ్బంది వారి విధులను నిర్వర్తించాలని, చట్టాలను అతిక్రమిస్తే పక్క రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుందో ప్రస్తుత ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత మేము కూడా అదే విధంగా నడుచుకోవాల్సి వస్తుందని, అప్పుడు వారిపై తగిన చర్యలు తీసుకోబడతాయని మీడియా ముఖంగా ఘాటుగా వ్యాఖ్యానిస్తూ తెలియచేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వంలో ప్రతిపక్షాలకు అలాగే మీడియాకు స్వేచ్ఛ లేదని, వారు గొంతు నొక్కే ప్రయత్నాలు చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని తీరు మార్చుకోవాలని మీడియా ముఖంగా తెలియజేశారు.
నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా గత 9 నెలలుగా పరిపాలన పడకేసింది. రాష్ట్రాన్ని తిరోగమనంలో నడుపుతున్నారు. దురదృష్టం ఏంటంటే వీళ్ళు కొత్తవి చేయకపోతే చేయకపోయినరు, పాతవి ఉన్న సిస్టమ్స్తోనే పరిపాలన చేయడం చేతగాట్లేదు. ఉన్న ప్రాజెక్టుల నీళ్ళని ఇవ్వలేకపోతున్నారు. నిర్మించబడ్డ వైద్యశాలల్లో వైద్యం అందించలేకపోతున్నారు. పాఠశాలల్లో విద్య అందించలేకపోతున్నారు. గురుకుల హాస్టళ్లలో సరే తిండి పెట్టలేకపోతున్నారు. ఉన్న వ్యవస్థల్ని మొత్తం నాశనం చేసి తెలంగాణ రాష్ట్రం అంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చిర్రు. ఉన్నాయి కూలగొట్టడం తప్ప కొత్తది నిర్మాణం చేసే ఆ ఆలోచన కానీ, ఆ తెలివి కానీ, ఆ శక్తి కానీ ఉన్నట్టు కనపడడం లేదు ఈ పరిపాలకులకి. సాగర్లోకి నీళ్ళు రాకముందు పాలేరుకు తీసుకుపోవాలన్న అత్యాశతోని నల్గొండ జిల్లా రైతులు, కోదాడ రైతులు, హుజూర్ నగర్ రైతులు, మిర్యాలగూడ రైతులు, నాగార్జున సాగర్ రైతులు ఎక్కడ తుమ్ములు తీసి నీళ్ళు తీసుకుంటారో అన్న భయంతో దుర్మార్గంగా తలుపులను సీల్ చేసిండ్రు, వెల్డింగ్లు చేసిండ్రు.
మన కళ్ళ ముందే పాలేరుకు నీళ్ళు తరలించేది. మేము ఖమ్మంకు మంచినీళ్ళు తీసుకుపోవడానికి ఇప్పుడు వద్దనడం లేదు. నేను కూడా చేసిన ఆ పని గత 10 సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మంకు పాలేరుకు మంచినీళ్ళు ఇచ్చిన మాట వాస్తవం నేను. కానీ అదే సందర్భంలో నల్లగొండ జిల్లా రైతుల యొక్క హక్కుల్ని కాపాడుతూనే ఖమ్మం జిల్లా కూడా నేను నీళ్ళు ఇచ్చిన అన్నాడు. మధ్యలో కొద్ది రోజులు మా దగ్గరికి వచ్చి మళ్ళీ కాంగ్రెస్లో పోయిన ఒక పెద్ద మనిషి కూడా మాట్లాడిండు అయాల, ఖమ్మం నీళ్ళు తీసుకుపోతుంటే జిల్లా మంత్రి ఏం చేస్తున్నాడు అని. ఎస్, నేనే పంపించినా అని చెప్పిన బాధ్యత అంటున్నాను. నేను మంత్రిని, మొత్తం రాష్ట్రానికి మంత్రిని, అయినా ఎవరి హక్కుల్ని ఎట్లా కాపాడాలో నాకు తెలుసు. వాళ్ళ మంచినీళ్ళ అవసరాలు తీస్తూనే నా జిల్లా రైతుల యొక్క హక్కులు ఎట్లా కాపాడాలో ఆ పని చేసిన నేను అన్నాడు. కానీ వీళ్ళకి సోయలేదు, వాళ్ళకి అత్యాశ ఉంది, వీళ్ళకి సోయలేదు. నల్లగొండ జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా ఇద్దరికిద్దరు దద్దమ్మలాగానే ఉన్నారు. ఎవరి డిపార్ట్మెంట్తోని ఒరగబెట్టిందేం లేదు. ప్రత్యేకించి నీళ్ళ విషయంలో, సాగర్ నీళ్ళ విషయంలో కావచ్చు, కృష్ణా నీళ్ళ విషయంలో, గోదావరి నీళ్ళ విషయంలో ఇద్దరికీ అవగాహన లేదు. నీళ్ళని సముద్రం పాలవుతున్నాయి మన కళ్ళ ముందే, కానీ పొలాలు మాత్రం ఎండిపోతున్నాయి. గత 60 సంవత్సరాలు వీళ్ళ పరిపాలనలో ఏం జరిగిందో 2014 ముందు మళ్ళీ ఈ 10 నెలల కాలంలో అవే పాత పరిస్థితులే మళ్ళీ ఉత్పన్నమవుతాం. కేసీఆర్ గారు తీసుకొచ్చిన రైతు బంధు పథకం వల్ల, రైతు రుణమాఫీ వల్ల, 24 గంటల విద్యుత్ వల్ల అత్యంత ఎక్కువ లాభపడిన జిల్లా నల్గొండ జిల్లా. వాటన్నిటి ఫలితమే ఈ జిల్లా అధమ స్థానంలో ఉన్న ఈ జిల్లా భారతదేశంలోనే ప్రథమ స్థానంలోకి వచ్చింది వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ దిగుబడిలో. రైతాంగం కూడా తేరుకున్నారు. స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే జనరేటర్లు కూడా పెట్టుకొని వ్యవసాయం చేసారు ఒకనాడు 2014 ముందు. మిర్చి పంటకు, పత్తి పంటకు జనరేటర్లు పెట్టుకొని చేసిన దుస్థితి ఉండే. దాంట్లో నుంచి వెళ్ళి బయటపడి 24 గంటల విద్యుత్తోని అద్భుతమైన పంటలు పండించింది. ఇవాళ అటువంటి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేసిండ్రు. ఇంకా 30% మంది రైతులకు కూడా రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ చేస్తున్నామన్న వంకబెట్టి రైతు బంధు ఆపినరు, రైతు భరోసా ప్రారంభిస్తామని ఒక నాటకం చేసి ఏదో క్యాబినెట్ సబ్ కమిటీ చేసామని చెప్పి డ్రామాలు చేస్తున్నారు. మీ సబ్ కమిటీలు మీరు మీ బొందల పడండి, రైతులకు మాత్రం వెంటనే రైతు భరోసా పథకం ప్రారంభం చేయాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నల్లగొండ జిల్లా రైతాంగం తరఫున వెంటనే రుణమాఫీ చేయకుండా మిగిలిన రైతులందరికీ రుణమాఫీ చేయండి, రైతు భరోసా కూడా వెంటనే ప్రారంభం చేయండి. అయిపోయింది, పంట చేతికొచ్చే సమయం వస్తూ ఉంది. గతంలో ఒక పంటకు ఎగ్గొట్టారు చాలామంది రైతులకు. రైతు భరోసాకు నాటకాలు చేస్తున్నారు, తప్పించుకోవడానికి డ్రామాలు చేస్తున్నారు. కానీ రైతాంగం ఊరుకునేది లేదు, తప్పకుండా మీ వెంట పడతారు, మిమ్మల్ని నిలదీస్తారు. వెంటనే రైతు రుణమాఫీ అందరికీ చేయాలి, రైతు భరోసా కూడా వెంటనే ప్రారంభం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది.